Shri Sathya Sai జిల్లా గుడిబండ మండల పరిధిలోని కరికెర మరియు చిగతూర్పి రైతు సేవా కేంద్రంలో మండల వ్యవసాయ అధికారి వీర నరేష్ ఆధ్వర్యంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాగి సాగు విస్తీర్ణం పెంపుపై అవగాహన కార్యక్రమం మరియు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన క్రాప్ ఇన్సూరెన్స్ పైన రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Agriculture Insurance Company of India manager మాట్లాడుతూ వరి, వేరుశనగ, మామిడి పంటకు ఇన్సూరెన్స్ కట్టవలసిందిగా రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి రెండు గ్రామాల ప్రజాప్రతినిధులు, వ్యవసాయ అధికారి వీర నరేష్, Agriculture Insurance Company of India ప్రతినిధి మరియు మేనేజర్ బాయరెడ్డి, వ్యవసాయ విస్తరణ అధికారి హేమలత, రైతు సేవా కేంద్రం అధికారులు శంకర్ రెడ్డి మరియు జ్యోతి మరియు ప్రకృతి వ్యవసాయం సిబ్బంది మరియు గ్రామ రైతులు పాల్గొన్నారు.
అధికారి, ఆంధ్ర అధికారి ఉన్నాడు కదా, అతని ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అట్లే ఇంకా దీని తర్వాత మనకు హార్టికల్చర్లో ఇప్పుడు ఏముందమ్మా?
అవును సార్.
మెయింటెనెన్స్ ఇస్తున్నారు. ఇంకా చెప్పేస్తావా ఒకసారి? చెప్పేసి. మనకు ఉద్యాన శాఖ వాళ్ళ తరపున కూడా నుంచి మనకు ఏమేమి స్కీమ్స్ ఉన్నాయని మనకు రైతు సేవా కేంద్రం అది. దీని తర్వాత మనకు మన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన గురించి సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. ఇంకోటి ఏమంటే మనకు ఇది ఇప్పుడు సీసీ ఎక్స్పెరిమెంట్స్ అని ఒకటి కండక్ట్ చేస్తారు ప్రతి సంవత్సరము. మనకు కొన్ని సర్వే నంబర్స్ వస్తాయి. ఎక్కడ నుంచి? సిపిఓ ఆఫీస్ నుంచి పలానా గ్రామంలో పలానా పలానా పంటకి మీరు పంట కోత ప్రయోగం చేయాలని చెప్పేసి అక్కడ నుంచే సర్వే నంబర్, అది ఒక సీరియల్ నంబర్ వస్తుంది. దాన్ని చేసుకొని ఒక సర్వే నంబర్కి చేస్తామన్నమాట. అట్లా వచ్చినప్పుడు దయచేసి రైతులు కూడా సహకరించాలి. ఏమంటే మీ పంటకి ఒకవేళ అంటే మీరు వేసిన పంటకి ఏదైతే సీసీ వచ్చిందో అది కోసేటప్పుడు ఖచ్చితంగా అధికారులకు తెలియజేయాలన్నమాట. అది తెలియజేసిన తర్వాత వీళ్ళు అధికారులు ఇప్పుడు ఈ విధంగా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరు వచ్చి దాని దిగుబడి ఎంత వచ్చింది అనేసి అవన్నీ కూడా చూస్తా ఉంటారు. ప్లస్ మనకు వచ్చిన దిగుబడిని బేస్ చేసుకొని, తర్వాత వాతావరణంని బేస్ చేసుకొని కూడా మనకు ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేస్తారనమాట. కాబట్టి సీసీలు వచ్చినా కూడా ఖచ్చితంగా తెలియపరచండి. అదే విధంగా రాగి వచ్చేసి ఇప్పుడు మళ్ళీ రబీలో వేసుకుంటారు కదా, రబీలో వేసుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా అందరూ కూడా మన ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ తోని ప్రతి పంటని కూడా ఈ క్రాప్ బుకింగ్ చేసుకోండి. ఆల్రెడీ ఈ క్రాప్ బుకింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇంకా.